వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం ఏపీఓ అంజిరెడ్డి మండలానికి సంబంధించిన ఉపాధి వివరాలు తెలియజేశారు.
పిఎంపి సర్వే నిర్వహించడం జరిగినది నవంబరు మరియు డిసెంబర్ నెలలో. ఈ పనులన్నిటిని టెక్నికల్ అసిస్టెంట్లు అనగా సాంకేతిక సహాయకులు మన ఈసీ సహకారంతో కలిసి ఎస్టిమేషన్స్ వేయడం జరుగుతుంది. మర్పల్లి మండలానికి ఒక సంవత్సరానికి ఐదు లక్షల ముప్పై ఆరు వేల పని దినాలు అవసరమవుతాయి. అందుకని జిల్లా స్థాయి గౌరవ కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి సార్ గారు, అదేవిధంగా గౌరవ డిఆర్డిఓ శ్రీ కృష్ణన్ సార్ గారు, ఎంపీడీఓ సార్ ఆదేశాల అనుసారము మండలంలో మొత్తము ఇప్పటి వరకు ఎనిమిది లక్షల పని దినాలను ఎస్టిమేషన్స్గా వేయడం జరిగినది. ఇట్టి ఎస్టిమేషన్స్ అన్నీ అన్ని గ్రామాల వారీగా లేబర్ బడ్జెట్ ప్రతి గ్రామానికి మూడింతల చొప్పున ఎస్టిమేషన్స్ వేయడం జరుగుతుంది. ఇట్టి ఎస్టిమేషన్స్ వేసిన పనులకన్నిటికీ లేబర్ బడ్జెట్ మండల పరిషత్ అప్రూవల్ గత నెలలో జరిగిన జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని జిల్లా కార్యాలయానికి పంపించడం జరిగినది. తెలియకుండా ఎవరైనా నిర్మించినట్టయితే వాటికి పేమెంట్లు
వాళ్ళు గ్రామ పంచాయతీ తీర్మానం ఉంది వాళ్ళ దగ్గర, అన్నీ ఉన్నాయి.
అయితే మనకు
మీరు శాంక్షన్ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ గిట్ ఉంది వాళ్ళ దగ్గర.
ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు తర్వాత డిసెంబర్ తర్వాత కట్టొద్దని చెప్పడం జరిగింది.
అయితే
కేంద్ర ప్రభుత్వం అబ్జెక్షన్ చేసి కల్లాలను ఆఫ్ చేయమని చెప్పడం జరిగింది.
కళలు కాదు, షెడ్లు, బర్లలు.
షెడ్లకు పేమెంట్లు చేస్తాం. ఎవరు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, పేమెంట్లు అందరికీ ఇప్పుడు చేస్తాం.
ఇప్పుడు
ఈ రోజు మీరు ఈ రోజు తీసుకొచ్చినా ఇప్పుడు వాటికి పేమెంట్లు చేయడం జరుగుతుంది.
అయినాయి అయినాయో దాన్ని ఎంక్వైరీ అయింది, ఏమైంది. కానీ కాకపోతే అక్కడ ఆ వ్యక్తికి సపోర్ట్ ఎవరు లేరు అని చెప్పేసి మీరు చేయట్లేదు అని ఆ వ్యక్తి ఆరోపిస్తుండు.
మీరు అది అలా చెప్పడం కరెక్ట్ కాదు. మీరు ఆ వ్యక్తికి మన నియమ నిబంధనల ప్రకారం నిర్మించుకున్నట్టయితే దీని ప్రకారం మేము పేమెంట్ ఈ రోజు మీకు ఇప్పుడు పేమెంట్ చేసి మేము రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది.
నేమని
గౌరవ ఎంపీడీఓ గారు మేము వచ్చి ఈసీ గారు పరిశీలిస్తాము. ఆ వ్యక్తి పేరు మీరు చెప్పండి, మేము వచ్చి పని చూస్తాము, పని చూసి పేమెంట్ చేస్తాము.
పనిని చూసి పేమెంట్ చేస్తారు హండ్రెడ్ తప్పకుండా.
చేస్తాం తప్పకుండా, తప్పకుండా.